శ్రీశైలం జలాశయం మువ్వన్నెల జెండా రంగులతో ఆకట్టుకుంటుంది. డ్యాం క్రస్ట్ గేట్ల వద్ద కషాయం, తెలుపు, ఆకుపచ్చ రంగులతో ఉన్న విద్యుత్ దీపాలను అధికారులు ఏర్పాటు చేశారు. ఓవైపు కృష్ణమ్మ పరవళ్లు, మరోవైపు విద్యుత్ కాంతులతో ఆ ప్రాంతం మెరిసిపోతుంది. ప్రస్తుతం పది గేట్లను పది అడుగుల మేర ఎత్తి నీటిని నాగార్జున సాగర్ డ్యాంకు వదులుతున్నారు. ఇన్ఫ్లో మూడు పాయింట్ ఏడు తొమ్మిది లక్షలు, అవుట్ఫ్లో మూడు పాయింట్ మూడు రెండు లక్షల క్యూసెక్కులుగా ఉంది.